ఒక గిన్నె తీసుకొని అందులో గ్లాస్ నీళ్ళు నీళ్ళు పోసుకోవాలి. అది గ్యాస్ మీద పెట్టేసిన బాగా మసలాలి. ఆ తర్వాత పిండి వేసుకొని కలుపుకోవాలి. ఇలా మసలాలి ఫ్రెండ్స్. తర్వాత పిండి పోసుకోవాలి. తర్వాత గిన్నె కింద పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. పిండి అయితే ఇలా ఉండాలి. ఒక గిన్నెలో పోసుకుందాం. చల్లారిన తర్వాత కొంచెం తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా ఇలా కలపాలి. ఇలా కలిపేసుకోవాలి. ఇలా రావాలి. ఇలా రౌండ్స్ చేసుకోవాలి. నాకు వచ్చు కాబట్టి పెద్దగా చేసుకున్నా, మీకు రాదు కాబట్టి చిన్నవి చేసుకోండి ఫస్ట్. ఇగో ఇలా చేసుకున్న తర్వాత ఇలా రౌండ్ ఒక పేపర్ తీసుకోవాలి. ఆ పేపర్ మీద లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. దీన్ని ఇలా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకొని ఆయిల్ డబ్బా ఉంటుంది, ఇక పారాషూట్ ఆయిల్ డబ్బా అన్నా నో ప్రాబ్లం. ఇలాంటి ఆయిల్ డబ్బా ఏది ఉన్నా కూడా చేసుకోవచ్చు. నా చేతికెళ్ళే చూడండి, మీకు కూడా తొందరగా వచ్చేస్తుంది. తిప్పుకుంటా చేసుకోవాలి, రౌండ్గా చేసుకోవాలి. పెనం హీట్ అయిందేమోనని కొంచెం ఇలా వాటరు ఇలా డ్రాప్ చేస్తే ఇలా రావాలి. అప్పుడు ఇది వేసుకోవాలి. ఇలా చేతితో తీసి ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకోటి చేసుకోవాలి.
మంచిగా ఇలా టర్న్ చేసుకోవాలి. సెకండ్ ఇది కూడా పెనం మీద వేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో ఒక మనకి ఎంత కావాలంటే నాలుగు ఐదు చేసుకోవాలి. ఇలా ఇలా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని ఇలా మంచిగా వేగిన తర్వాత ఇలా రావాలి, ఇలా రావాలి.